INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. శతాబ్ద కాలంగా పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు, కార్మికులకు, కర్షకులకు అండగా ఉంటూ అనేక పోరాటాలు చేసి ఎన్నో విజయాలు సాధించిన ఘనత సీపీఐదేనని పార్టీ జిల్లా కార్యదర్శి ఒమ్మి రమణ అన్నారు. విజయనగరంలో ట్యాంక్ బండ్ వద్ద ఉన్న డి.ఎన్. ఆర్ అమర్ భవన్లో పార్టీ శతవార్షికోత్సవ వేడుకలు జిల్లా సహాయ కార్యదర్శి బుగత అశోక్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సీపీఐ జిల్లా కార్యదర్శి ఒమ్మి రమణ పార్టీ కార్యాలయంపై పార్టీ జెండాను ఎగురవేశారు. అనంతరం కేక్ కట్ చేసి నాయకులకు, కార్యకర్తలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బ్రిటిష్ పాలకుల నిర్బంధకాండకు, నిరంకుశత్వానికి వ్యతిరేకంగా పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున కాన్పూర్ గడ్డపై భారత కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భవించిందన్నారు. గడిచిన తొంభై తొమ్మిదేళ్ళలో ఎన్నో వీరోచిత పోరాటాలు, మహోన్నత త్యాగాలు, మహత్తర విజయాలకు సీపీఐ ప్రతీకగా నిలిచిందని ఆయన అన్నారు. ఈ సందర్భంగా ఈ రోజు నుంచి ఏడాది పాటు జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ ప్రజా వ్యతిరేక పోరాటాలకు నాంది పలుకుతుందని ఆ పార్టీ నేతలు ఉద్ఘాటించారు.
పూర్తి చేసుకున్నటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ వందేళ్ల సంబరాలని దేశవ్యాప్తంగా అన్ని పార్టీ శాఖల్లో ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఇరవై ఆరో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు అన్ని శాఖల్లో ఘనంగా నిర్వహించుకోవాలని ఈ వందో సంవత్సరం వేడుకల్ని ఈ సంవత్సరం అంతా మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు వరకు కూడా అనేక రూపాల్లో మన పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళాలి, పార్టీ ప్రచారాన్ని తీసుకుని వెళ్ళాలి. అలాగే ప్రజా పోరాటాల్లో, కార్మిక వర్గ పోరాటాల్లో మనం ముందు ఉండాలి, సిపిఐ జెండా ఎగరవేయాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ విజయనగరం విజయనగరం జిల్లా పార్టీ కార్యాలయం పైన మన సిపిఐ జెండాని ఆవిష్కరించేందుకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సిపిఐ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ ఒమ్మి రమణ గారిని మన జెండాని ఆవిష్కరించాల్సిందిగా మీ అందరి తరఫున కోరుతున్నాను. జిందాబాద్ సిపిఐ, వర్ధిల్లాలి సిపిఐ ప్రజా పోరాటాలు జయప్రదం చేయండి. సిపిఐ వందేళ్ల పండగలను జయప్రదం చేయండి. సిపిఐ వందేళ్ల వార్షికోత్సవాలను జయప్రదం చేయండి. సిపిఐ వందేళ్ల వార్షికోత్సవాలను. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ.
ఒక చోట జరపాలని నిర్ణయం చేసిన మేరకు జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కామ్రేడ్ సిపిఐ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ ఉమ్మిరమణ గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. అనంతరం మన పార్టీ వంద సంవత్సరాల కేక్ని కట్ చేసుకున్న తర్వాత కార్యక్రమాన్ని ముగించుకుందాం. సార్.
కామ్రేడ్స్, భారతదేశ వ్యాప్తంగా ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ పుట్టి వందేళ్ళు అవుతూ ఉన్నది. ఈ వందేళ్ళలో అనేకమైనటువంటి ఒడిదుడుకులు ఎదుర్కొని, అనేకమైన కుట్ర కేసులు ఎదుర్కొని భారతదేశ వ్యాప్తంగా దున్నేవాని భూమి కోసం, ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాల కోసం, కార్మిక సంక్షేమం కోసం, రైతు సంక్షేమం కోసం నిరంతరము పోరుబాటు నడిపినటువంటి మన పార్టీ తొంభై తొమ్మిదేళ్ళు పూర్తి చేసుకొని వంద సంవత్సరాలు అడుగు పెడుతుంది. ఇట్లాంటి చరిత్ర కలిగినటువంటి పార్టీలో మనం ఉండడం నిజంగా మనం గర్వకారణం. ఈరోజు విరాట్ కుట్ర కేసులు అయితేనేమి, తెలంగాణ సాయుధ పోరాటంలో అయితేనేమి, అనేకమైనటువంటి పోరాట యోధులు బలిదానంతో ఏర్పడినటువంటి ఈ పార్టీ ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కార్మిక సంక్షేమం అంతో ఇంతో కొంత అందుతుందన్నా, రైతు సంక్షేమం రైతులకు అందుతుందన్నా, దేశవ్యాప్తంగా పేద ప్రజలకి ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఉన్నా, సాగు చేసుకున్నటువంటి భూమి లేని నిరుపేదలకు సాగు భూము భూమి కోసం, భుక్తి కోసం పోరాటాలు చేసినటువంటి చరిత్ర కలిగినటువంటి పార్టీ మన పార్టీ. ఇట్లాంటి వందేళ్ళ చరిత్ర కలిగిన పార్టీ ఈ దేశం భారతదేశంలోని మనం మన తర్వాత మనము కాంగ్రెస్ పార్టీ వందేళ్ళ చరిత్ర పార్టీలు ఈ రెండు పార్టీలే భారతదేశంలో. మనం చట్టసభల్లో ఉండొచ్చు ఉండ.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.